చిన్నపిల్లడి క్యారెక్టర్ దొరికాడు. జెర్సీ మూవీలో చిన్నపిల్లల క్యారెక్టర్.
నేను కాదు.
అది మీరే.
నేను కాదు.
నాన్న నువ్వు మళ్ళీ క్రికెట్ ఆడొచ్చు కదా.
మా నాన్న.
జెర్సీ మూవీలో చిన్నపిల్లల క్యారెక్టర్ దొరికాడు. జెర్సీ నీ వల్లే మీ నాన్న క్రికెట్ ఆడి ఆడి అలాగ అయిపోయాడు.
అవును అవును,
నాన్న క్రికెట్ ఆడు, వాలీబాల్ ఆడు అని కూర్చున్నాను లేపి నువ్వు.
నేనే ఆడమని చెప్పా మా నాన్న.
Okay, hi, hello, mic testing.
Hi, hello, 1 2 3.
Okay, mic పనిచేయట్లా. అయితే మిమ్మల్ని ఫన్నీ క్వశ్చన్ అడుగుతాం, చూసుకొని అడుగుతాం.
అడగండి.
ఉన్నాను మరి. ఆడలేని బ్యాట్ ఏంటి? ఆడలేని బ్యాట్
బ్యాట్, దోమల బ్యాట్. దోమల బ్యాట్.
కాదు, బొమ్మ బ్యాట్.
మరి దోమల బ్యాట్ బొమ్మ బ్యాట్ కాదు, దోమల బ్యాట్.
దోమల బ్యాట్లు కూడా ఆడలేరు కదా.
దోమల బ్యాట్,
నేను ఆడతా,
దోమల బ్యాట్ ఎక్కడ ఆడతారు? దోమల బ్యాట్
నేను ఆడతా. మా ఇంట్లో చిన్నప్పుడు షటిల్, మా ఇంట్లో చిన్నప్పుడు షటిల్ లేకపోతే నేను దోమల బ్యాట్ ఆఫ్ చేసుకొని దాంతో ఆడేదాన్ని.
మీరు ఆడేవాళ్ళే, మేము అసలు ఆడేవాళ్ళం కాదు.
అలా
దోమల బ్యాట్ ని దోమల్ని ఎందుకు చంపుతారు?
మనుషులు చావరు కాబట్టి.
కాదు, ఇంకోటి.
అవును, ఎలుకలు కూడా చావవు కాబట్టి.
కాదు, ఇంకోటి.
దోమలు చచ్చిపోతాయి కాబట్టి.
కాదు, ఇంకోటి.
ఛార్జింగ్
ఎందుకంటే దాని పేరులోనేది దోమ కాబట్టి. వేరే యానిమల్స్ కి ఈగో చస్తే దోమే చావాలి, మేము చచ్చిపోకూడదని. మీ ఫేవరెట్ హీరోయిన్ ఎవరు?
ఒక్కళ్ళు ఉండరు, మారుతానే ఉంటారు.
మారుతారంటారా? సరే, మీ ఫేవరెట్ హీరోయిన్ ఒకరు ప్రెసెంట్.
ప్రెసెంటా?
కల్పనా చావ్లా, సానియా మీర్జా.
కాదు కాదు,
వాళ్ళంటే ఇష్టపడరు. వాళ్ళు గేమ్స్ ఆడి, క్రీడలు ఆడి ఆకాశంలో లేదా వాళ్ళు లవ్ చేయరు.
సానియా మీర్జా ఆడట్లేదు.
వీళ్ళు
సానియా మీర్జా గేమ్ ఆడట్లేదు కదా.
ఆడింది అప్పుడు పితా మాత.
స్మితా మందాన.
ఎందుకయ్యా పిల్ల జీవితం నాశనం చేయడం?
మీరే చెప్పారు కదా మన దేశం కోసం ఆడేవాళ్ళు.
రష్మిక మందన్న వీడియోస్ మీరే కదా ఎడిట్ చేసేది?
నేను కాదు, నేను కాదు,
డీప్ ఫేక్
నేను కాదు.
మీరు కాదు.
నువ్వు జబర్దస్త్ బాగా చేస్తున్నారు.
ఓకే చెప్పండి, ఈ అబ్బాయిలు వాళ్ళ అమ్మ కన్నా నాన్నకి ఎక్కువ భయపడ్డానికి కారణం ఏంటి?
నాన్నకా? ఎందుకురా
భయపడతాం కాబట్టి.
కొడతాడు కాబట్టి. నాన్న కొడతాడు కాబట్టి.
ఇప్పుడు అమ్మ కూడా కొట్టింది, అమ్మ కూడా తిట్టింది, కానీ అబ్బాయిలు బయట ఎంత అల్లరి చిల్లరకున్నా తండ్రి దగ్గరకు వచ్చేసే వరకు ఎందుకు డీసెంట్ గా బిహేవ్ చేస్తారు? ఫాదర్ కి ఎందుకు భయపడతారు?
డబ్బులు కావాలి కాబట్టి. డబ్బులు కావాలి కాబట్టి.
అలా ఏం లేదు, మా నాన్న ఫ్రెండ్గానే ఉంటాడు ఇప్పుడు కూడా.
అవునా? మీ నాన్నగారు ఫోన్ చేసి నాన్న ఒక అమ్మాయికి లేచిపోతున్నాను చెప్పండి, ఫ్రెండ్షిప్ చూద్దాం సరే.
మరి అంత ఫ్రెండ్షిప్
ఇంటికి వచ్చి, ఇంటికి రారా, నీకుంది నీకుంది నా కొడక, నీకుంది, అడ్రస్ పెట్టు, అడ్రస్ పెట్టు, అడ్రస్ పెట్టు.
ఉంటాడు.
మీ మమ్మీకి చేయండి. చేసి అమ్మగారు మిమ్మల్ని నేను ప్రేమిస్తా, I love you అనండి. అమ్మాయికి అయితే చెప్తారు, అడుక్కునే చెప్తారు. అదే తల్లికి చెప్పండి 10 నిమిషాలు ఆలోచించాడు అబ్బాయి.
నాకు
మీ మమ్మీ కదా.
సీరియస్ గా.
హలో అమ్మా, హలో అమ్మా, హలో అమ్మా, తెలుగులో మాట్లాడు. హలో, తెలుగులో మాట్లాడు.
ఏంటి చెప్పు.
నేను నిన్ను ప్రేమిస్తున్నానమ్మా. I love you అమ్మా. సరే, ఒక 500 ఉంటాయి కదా.
500
సరే, మళ్ళీ చేస్తా.
కోళ్ళు వచ్చిందని చెప్పలేదా?
నువ్వు I love చెప్పమన్నా I love you చెప్తాను.
నాకు కాదు, మీ మమ్మీకి చెప్పండి. ఇంతేనా? చెప్పేస్తారా? కొంచెం కూడా ఆలోచించారా మా గురించి? షేడ్.